ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి ముందు నుంచి కూడా విభేదిస్తుంది. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి tirumala tirupati దేవస్థానం నేరుగా స్వామివారి ముందుకు వెళ్ళి కూడా వారు చేసినటువంటి ప్రమాణాలు కావచ్చు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి స్పందించినటువంటి తీరు, న్యాయ విచారణకు డిమాండ్ చేసినటువంటి తీరు, ప్రధానికి లేఖ రాసినటువంటి వివాదం, ఇవన్నీ పక్కన పెడితే గతంలో జగన్మోహన్ రెడ్డి tirumala tirupati దేవస్థానంలో వ్యవహరించినటువంటి తీరు, అక్కడ ఉన్నటువంటి రూల్స్ను వారు పాటించలేదు, డిక్లరేషన్ ఇవ్వలేదు అనేటువంటి మాట, అంటే దేవుణ్ణి నమ్మలేదనా, లేకపోతే నేను ఇతర మతస్థుణ్ణి కాను అని ఒప్పుకోనట్టనా, లేకపోతే దాన్ని ఏ విధంగా చూడాలనేటువంటి మాట, రూల్స్ అతిక్రమించినందుకు కూడా వారిని శిక్షించాలి అనేటువంటి రకరకాలైనటువంటి డిమాండ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓవరాల్గా ఏం చెప్తుంది?
వాస్తవంగా చెప్పాలంటేనండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఐదు సంవత్సరాల్లో చూసినప్పుడు మనం ఆయన దేవాలయాల్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా, లేకపోతే ఎవరైనా ఒక వ్యక్తులు ఎవరైనా వచ్చి ఆయనకి కనీసం దేవుడి ఫోటో కనుక ఆయన అందిస్తే ఆయన చెప్పులతో ఎప్పుడు దేవుడి ఫోటో తీసుకున్నటువంటి సందర్భం లేదు. చెప్పులు విడిచి ఆయన ఫోటోలు తీసుకోవడం అనేది కూడా మనం చూసాం. అంటే దేవుడు అంటే అది ఏ మతానికి సంబంధించినటువంటి దేవుడైనా కూడా ఆయన చాలా
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడంటే భక్తి లేదనో లేకపోతే ఇతరత్ర ఎక్కడ నేను ఆ ప్రశ్న అడగలేదు, దానికి సంబంధించి కాదు. గతంలో డిక్లరేషన్ ఇవ్వలేదు కదా అంటే సరే మీరు చెప్తున్నటువంటి మాట అది పక్కన పెడదాం, ఎందుకు డిక్లరేషన్ ఇవ్వలేదనే దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, సమర్థించుకునేటువంటి పరిస్థితి అది?
ఓకే ఓకే అంటే సమర్థి ఇందులో సమర్థించుకోవడం అనే దాన్ని పక్కన పెడితేనండి, వాస్తవంగా తిరుమలలో ఆ డిక్లరేషన్ అనేటువంటి సిస్టమ్ ఎప్పుడు వచ్చిందనే దాని కూడా గురించి కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం
రెండు వేల పన్నెండులో వచ్చింది ఏపీజే, రెండు వేల పన్నెండులో వచ్చింది నాగేశ్వరరావు గారు, ఏపీజే అబ్దుల్ కలాం కావచ్చు, లేకపోతే ఫారినర్స్ కూడా డిక్లరేషన్స్.
అదే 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 అంటున్నాను నేను. అంటే రెండు వేల పన్నెండుకు ముందు ఎవరన్నా అన్ని మతస్థులు వెళ్తే వాళ్ళు ఆ దేవుడిని దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉండేది కదా. ఇప్పుడు జనరల్గా అంటే ఇప్పుడు అన్య మతస్థుడా కాదా అనే ఒక అంశాన్ని పక్కన పెడితే డిక్లరేషన్ అనేది ఎందుకు ఇవ్వాలనేటువంటి ప్రశ్న కూడా ఒక్కొక్కసారి ఉత్పన్నం అయ్యే పరిస్థితి. ఎందుకని డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది? నాకు దేవుడు అంటే భక్తి ఉంది, ఖచ్చితంగా దేవుడి దగ్గరికి నేను వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్తాను, అంతే తప్ప డిక్లరేషన్ ఇస్తేనే నువ్వు నిన్ను ఎలవ చేస్తామనేటువంటి స్థితి అది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం. అంతే తప్ప ఇందులో డిక్లరేషన్ ఇవ్వడానికి ఏదో
టీటీడీ టీటీడీ tirumala tirupati దేవస్థానం పెట్టినటువంటి రూల్ను పాటించేటువంటి పరిస్థితి అందరూ ఈక్వలే అక్కడ అనేటువంటి మాట, అది జగన్మోహన్ రెడ్డికి వర్తించదా అనేటువంటి ఒక ప్రశ్న కాదా అది?
సమానమే, దేవుని ముందు ఎవరైనా సమానమే ఖచ్చితంగా, అందులో రెండో అభిప్రాయం లేదు.
అవును
అది ఏ దేవుడైనా ఎవరి యొక్క మత విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళు వెళ్తారు.
అవును
అయితే అధికారులు అంటే జనరల్ గా రాజకీయ నాయకులు అన్ని మతాలను కూడా, అంటే జనరల్ గా ఏంటంటే రాజకీయ నాయకులు అందరూ కూడా సెక్యులర్ భావాలతో ఉంటారు జనరల్ గా. అయితే ఆ సెక్యులర్ భావాల్ని అధిగమించుకుని కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి విషయం చూస్తే ఆయన మరి అయ్యప్ప మాల లేకపోతే వేరే స్వామి మాల ఏదో మాలేస్తారు, కానీ ఎప్పుడు చెప్పులు తీరు. అలాగే ఆయన వాళ్ళ పిల్లలేమో క్రిస్టియన్ కమ్యూనిటీ, మేము నేను బాప్టిజం తీసుకున్నానని ఆయన స్వయంగా చెప్తాడు ఒక్కోసారి. వాళ్ళ పిల్లలిద్దరూ క్రిస్టియన్ మతం తీసుకున్నారు, వాళ్ళు బాప్టిజం తీసుకున్నారని చెప్తా ఉంటాడు. ఆయనేమో ఇవాళ మళ్ళీ సనాతన ధర్మం గురించి ఇలాంటివన్నీ చూపించుకోవడం.
అంటే రాజకీయంగా ప్రశ్నించిన ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాటవేస్తుందనే దాన్ని అంటే మీ మాటల్ని బట్టి నాకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. డిక్లరేషన్ ఎందుకు ఇవ్వలేదు అని అంటే మీరు ఇతర సరే వారి సంగతి పక్కన పెడదాం.
ఇప్పుడు
జనసేన పార్టీ అలా చేసిందా, పవన్ కళ్యాణ్ మాల వేసుకొని కూడా చెప్పులు ధరించాడా, వారి భార్య క్రిస్టియనా, ఇవన్నీ పక్కన పెడదాం. ఎస్, దానికి సంబంధించి కూడా మనం మాట్లాడదాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవైలో వెళ్ళినప్పుడు, రెండు వేల పన్నెండు అప్పుడు వెళ్ళినప్పుడు సాక్షాత్తు రాష్ట్రపతి హోదాలో ఉన్నటువంటి ఏపీజే అబ్దుల్ కలాం ఆ డిక్లరేషన్ ఫామును తెప్పించుకొని కూడా సంతకం పెట్టి ఎస్ నేను అన్యమతస్తున్నైనప్పటికీ కూడా తిరుమల తిరుపతి స్వామివారిని నేను నమ్ముతున్నాను అని డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి. అధికారులు అడిగినా కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి దాటవేశాడు అన్నదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రాజకీయంగా విమర్శలు వస్తున్నాయి, కానీ ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదనేటువంటి మాట. మీరు కూడా అదేవిధంగా మాట్లాడుతున్నారు. ప్రజలు ఏ విధంగా చూడాలి? నిజంగా నమ్మకం లేకుండానే ఏదో ఓట్ల కోసం దేవుడి దర్శనానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారని అనుకోవచ్చా?
ఇప్పుడు ఒకసారి భగవంతుడి దగ్గరికి వెళ్ళామంటే నమ్మకం లేకుండా భగవంతుడి దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉండదండి. ఎందుకంటే భగవంతుడిని మనం దైవం దగ్గరికి మనం వెళ్ళి మన కోరికలు తీర్చుకోవడానికో దేనికో అడగడానికో లేకపోతే ఆయనకి దైవాన్ని మనం దైవ దర్శనానికో ఇంకో ఇంకో దానికో వెళ్ళినప్పుడు మనసులో ఎంతో కొంత భక్తి లేకుండా అసలు ఎందుకు వెళ్తామండి అసలు ఆలోచన
నేను నేను అదే చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి స్వామివారంటే నమ్మకం లేదని నేను అనటంలా, కానీ అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించి ఎన్నికల అఫిడవిట్లో వారు చెప్పినటువంటి దానికి సంబంధించి వారు వారి నాన్నగారి సమాధి వద్దకు వెళ్ళి కూడా వారు చదివేటువంటి ప్రార్థనలు కావచ్చు, ఇతరత్ర వారు ఆచరిస్తున్నటువంటి దానికి సంబంధించి కావచ్చు, సో అది వారి వ్యక్తిగతం, అది వారు చేసుకోవచ్చు.
డెఫినెట్గా ఇప్పుడు చంద్ర
కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని రూల్స్ ఉన్నాయి కదా, వాటిని ఆయన ఎందుకు, సరే ముఖ్యమంత్రి హోదా విషయం పక్కన పెడదాం, గతంలో ఎందుకు వారు పాటించలేదనేది ఆ ప్రశ్న నేను అడుగుతున్నాను.
చంద్రబాబు నాయుడు తండ్రి గారు చనిపోతే హిందూ ప్రకారం మనం జనరల్ గా గుండు చేయించుకుంటాం. హిందూస్ ఎవరన్నా సరే తండ్రి గారు చనిపోతే తలనీలాలు తీసేస్తాం. అట్లాంటిది అట్లాంటి విషయంలో ఆయన కనీసం అలా స్పందించలేదు అప్పుడు. అంటే ఆయనకి హిందుత్వం మీద నమ్మకం లేదని
ఎవరు ఎవరు స్పందించలేదు? ఎవరు స్పందించలేదు?
ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తున్నా, ఆయన ఎప్పుడు కూడా హిందుత్వం మీద నమ్మకం లేదని మనం అన్నామా? అనడానికి లేదు కదా, ఆయన హిందువే కదా చంద్రబాబు నాయుడు. మరి హిందూ
tirumala tirupati దేవస్థానం రూల్స్ గురించి నేను మాట్లాడుతుంటే మీరు మళ్ళీ టీడీపీ జనసేన అంటారు. మీ పార్టీ గురించి చెప్పండి నాగేశ్వరరావు గారు. నిజంగా పార్టీ ఎస్ దాటవేస్తుందని అనుకోవడమేనా? దీన్ని డిఫెండ్ చేసేటువంటి పరిస్థితి లేదో స్పష్టమైనటువంటి క్లారిటీ. ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకం ఉంది కానీ ఈ విధంగా పెట్టలేదు, ఎస్ మాకు నమ్మకం లేదు, రాజకీయం కోసం పోయావు, లేకపోతే ఓట్లు దండుకోవడం కోసం మేము పోయామని ఒక మాట క్లారిటీగా చెప్పొచ్చు కదా.
ఆయన పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో భగవంతుడు అంటే నమ్మకం ఉంది. అందుకనే ఇవాళ మళ్ళీ ఇరవై ఎనిమిదిని మళ్ళీ వెళ్తానని కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది.
అంటే టీ టీటీడీ రూల్స్ టీటీడీ రూల్స్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పట్టించుకోరు అని చెప్పకనే చెప్పినట్టు, అధినేత చెప్పినట్టు టీటీడీ రూల్స్ అనేది మేము పట్టించుకోమని.
అట్లా ఏముంటుందండి, టీటీడీ రూల్స్ ఎందుకు పట్టించుకోం? అది అది ఎంతవరకు అనే దాని మీద ఆధారపడి ఉంటుందండి.
అధికారులు అడిగినా సంతకం పెట్టలేదనేటువంటి విమర్శలు వస్తుంటే అలానే చూడాలి కదా నాగేశ్వరరావు గారు, ప్రజలు అలానే చూడాలి కదా.
ఇప్పుడు
ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తున్నారనేటువంటి కోణమే ఎక్స్పోజ్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా భక్తిభావంతో వెళ్తున్నారని కానీ, లేకపోతే ఈ ఈ ఈ క్లారిటీ ఇస్తున్నాను, ఇదిగో డిక్లరేషన్ ఫామ్ మీద ఒక చిన్న సంతకం పెట్టి వెళ్ళిపోతే వారు ఏమన్నా ప్రజలకు దూరం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుందా?
ఆయన ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిదిని వెళ్ళినప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూద్దాం ఆ రోజు. నాకు మనం ఎందుకు తొందరపడాలి? నిజంగా ఆయన మరి సంతకం పెట్టే వెళ్తాడేమో ఒకవేళ వెళ్ళ వెళ్ళేది ఉంటే. లేదు అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా
ఒకవేళ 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 అప్పుడు కూడా ఎస్ అప్పుడు కూడా నేను సంతకం పెట్టను, అయినా కానీ స్వామివారి దర్శనానికి నేను వెళ్తాననేటువంటి మాట అన్నారనుకోండి, జగన్మోహన్ రెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం లోపలికి రానివ్వట్లేదు అని అది కూడా ఒక రాజకీయ అంశమేనా? అప్పుడు కూడా అవుతుందా?
ఎందుకు ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఆర్థోడాక్స్ ఇది అని చెప్పట్లేదు కదా, ఆయన సెక్యులర్ భావాలతో ఉన్నాడు, అన్ని అన్ని మతాలని సమానంగా గౌరవిస్తాడు. అలాగే హిందుత్వ దేవుళ్ళు కూడా ఆయన ఖచ్చితంగా హిందూ పూజలు వచ్చినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చేయాల్సిన పనులన్నీ కార్యక్రమాలన్నీ ఆ దేవాలయాల్లో
మళ్ళీ మీరు మీరు మళ్ళీ ప్రజలకు ఇక్కడ కావాల్సినటువంటి ప్రజలు లేదు లేదు చెప్తున్నా నేను అదే, వారు ఇరవై ఎనిమిదో తారీఖు పిలుపునిచ్చారు, అన్ని దేవాలయాల్లో పూజలు చేయాలి స్వామివారికి సంబంధించి అనేది, అది అంతవరకు బాగానే ఉంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని రూల్స్ ఉన్నాయి, వారు వారి ఇంట్లో పాటించేటువంటి కొన్ని మతపరమైనటువంటి ఆచారాలు ఉన్నాయి, దేన్ని కూడా ఎవరు తప్పుపట్టడం లేదు. కానీ వారు ఆ రోజు డిక్లరేషన్ ఇచ్చి వెళతారా లేదా అనే దానికి సంబంధించి ఓకే, ఒకవేళ డిక్లరేషన్ ఇవ్వకుండా ఒక అడుగు ముందుకు వేస్తే అధికారులు ఏమైనా ఇలా కాదు సార్ మీరు సంతకం పెట్టాలి అని అంటే అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇంకో రకంగా ప్రొజెక్ట్ చేసి టీడీపీ టీటీడీలో మాకు ఈ విధమైనటువంటి పరిస్థితి కల్పించింది, దాన్ని కూడా కంప్లీట్గా పొలిటికల్ బ్లాస్టింగ్ కింద చేస్తుందా?
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే పొలిటికల్ గా వైఎస్ఆర్ సిపిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ లడ్డు అనేటువంటి దాని మీద జరిగి ఏదో జరిగిపోయినట్టుగా ఆయన సృష్టించి ఇవాళ హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు.
నేను
ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఆయన హయాంలో జరిగిందే కనపడతా ఉంది లడ్డూలో ఆ నీటి
ప్రజలకు కావాల్సింది నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు ఎస్ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మీరు నాగేశ్వరరావు గారు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీ వ్యక్తిగతం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే అదే చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగానే నడుచుకుంటుంది, ఇలానే మాట్లాడుతుంది, ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటుంది, ఎక్కడైనా సరే మేము ఇంతే అనే విధంగానే మీరు ఏది మాట్లాడినా కానీ పార్టీ విధానం బయటకు వెళ్తుంది.
అవునండి, ఖచ్చితంగా.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యవహారానికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు మీరు ఏది మాట్లాడినా వారి వ్యవహారానికి సంబంధించి మాట్లాడి
మరి ఇప్పుడు మీరు అన్నదాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ముందుగా నేను ఎలా చెప్తానని చెప్పలేను కదా. ఆయన ఆ రోజు ఇరవై ఎనిమిది ఏ నిర్ణయం తీసుకుంటారనేది ముందుగా నేను ఎలా చెప్తాను?
నేను చెప్పలేను కదా. ఆ రోజున ఆ రోజు పరిస్థితిని బట్టి ఆయన
అంటే అంటే ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఒకవేళ వారు డిక్లరేషన్ కానీ ఇవ్వకపోతే నన్ను టీటీడీలోకి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ దేవదేవుడి దర్శనం కూడా నన్ను చేసుకొని ఇవ్వట్లేదు అని కూటమి ప్రభుత్వం మీద నిందలు మోపేటువంటి పరిస్థితి ఉంటుందా? డిక్లరేషన్ మీద సంతకం పెట్టట్లేదు అనేది ఎక్కడా కూడా కాకుండా
నిర్ణయం అవుతారండి. ఇప్పుడు ఆయనకు ఉన్నటువంటి రైట్, ఆయన ఆయనకు ఉన్నటువంటి రైట్ని డిమాండ్ చేస్తారు అక్కడ. అంతకుమించి నిన్న మోపే పరిస్థితి ఏముండదు, ప్రజలు గ్రహిస్తూ ఉంటారు. ఆయనకు ఉన్నటువంటి రైట్ని ఆయన డిమాండ్ చేస్తాడు.
టీటీడీ రూల్స్ టీటీడీ రూల్స్ మాకు వర్తించవు అనేటువంటి ఒక కోణంలోనే వెళ్ళిపోతారనమాట, అంతేనా?
అలాగే ఉండదండి, చూద్దాం ఆ రోజుకి ఏం జరుగుతుందండి చూద్దాం.
పార్టీ పార్టీ ఒక క్లియర్ కట్గా అంటే అధినేత మీకు చెప్పినా చెప్పకపోయినా కానీ అన్ని రకాల గౌరవించి చేస్తే బాగుండేది అనేటువంటి మాట అయినా సరే పార్టీ తరపున అనౌన్స్మెంట్ వచ్చినా బాగుండేది. సో అన్ని ఆలయాల్లో పూజలకు పిలుపునిస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ టీటీడీ విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు రాజకీయపరమైనటువంటి కోణంలోనే చూస్తున్నారు, హిందువుల్ని ఆకట్టుకోవడానికి ఓట్ల రూపంలోనే ఎందుకు చూస్తున్నారు అనేది కూడా ప్రధానంగా వస్తున్నటువంటి విమర్శ. సో దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చూడలేదు సార్ అలాగా. ఓన్లీ టీడీపీ నుంచే ఆ రకమైనటువంటి విధానం కనపడతా ఉంది. ఇవాళ ప్రజలలో ఒక
టీటీడీకి జగన్మోహన్ రెడ్డి అన్నారు ఒక మాట, రాష్ట్ర ప్రభుత్వానికి టీటీడీకి ఎటువంటి సంబంధం లేదు, అది స్వయం ప్రతిపత్తి, ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తుంది, ఎక్కడా కూడా మ్యానిపులేషన్ లేవు అనేటువంటి మాట. అది టీడీపీకి టీటీడీ కూడా వర్తిస్తుంది కదా, రెండు అధికారంలో ఉన్నప్పుడు.
లోకేష్ గారు కూడా ఆయన ట్వీట్ చేశాడు, సీఎం ఏం చేస్తాడు, ఈవోని అపాయింట్ చేయడం వరకే ఆయన డ్యూటీ, మొత్తం అంతా ఈవో చేస్తాడని ఒక సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం ఆయన ఆయన ట్వీట్లోనే.
ఏదైనా సరే ఏదైనా సరే ఒక పొలిటికల్ ఒక పొలిటికల్ క్లారిటీ ఇచ్చి దేవస్థానాల విషయంలో లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి విషయంలో ఇతరత్ర అన్నీ కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటి విమర్శ. మళ్ళీ విమర్శల్ని మూటగట్టుకోకుండా ఒక చిన్న సంతకంతో ఇమ్మీడియట్గా కూడా రాష్ట్ర ప్రజల మనసును దోచుకుంటారా లేకపోతే మా మతాన్ని కూడా గౌరవిస్తున్నారనేటువంటి ఒక ఇండికేషన్ జగన్మోహన్ రెడ్డి ఇస్తారా లేదనేది కూడా చూడాలి. Thank you Nageswararao గారు.